హాయ్ అండి, నమస్తే. నేను మీ ఫాతిమా. ఈ టమోటా పండుమిర్చితో పచ్చడి చూస్తుండగానే నోరూరిపోయేంత టేస్టీగా ఉంటుంది. నేను వివరంగా కొలతలతో స్టెప్ బై స్టెప్గా చెప్తాను. తయారు చేసి మీరు కూడా ఆస్వాదించండి. ఈ వేడి వేడి అన్నంలో తింటుంటే అటు రుచే వేరండి. ముందుగా మనము వీడియోలోకి వెళ్ళిపోతే, ముందుగా మనము ఉప్పు నీళ్ళల్లో పండు మిరపకాయలను పండు మిరపకాయలను కడిగేసేసుకొని ఒక పొడి బట్ట మీద కాటన్ క్లాత్ తీసుకొని దాని మీద ఆరబెట్టుకోవాలి. అలా ఆరబెట్టుకొని ఒక కనీసం ఒక నాలుగైదు గంటలు, అంటే తడి ఆరిపోయేంత వరకు తడి ఆరిపోయేంత వరకు ఫ్యాన్ కిందే ఎండబెట్టుకోవాలి. అలా ఫ్యాన్ కింద మనం ఎండబెట్టుకోవటం వల్ల మొత్తము తడి లేకుండా ఉంటుంది.
కింద ఒక నాలుగు గంటల పాటు తడి లేకుండా ఉండేటట్టు చూసుకోవాలి. ఒక అర కేజీ టమోటాలు, పావు కేజీ పండు మిరపకాయలు, చింతపండు వంద గ్రాములు అవి తీసుకొని తొడిమలన్నీ తీసేసుకోవాలి. చక్కగా తొడిమలన్నీ తీసేసుకోవాలి. తర్వాత పండు మిరపకాయలను కట్ చేసుకోవాలి. పండు మిరపకాయలను మనకి అనుకూలంగా మిక్సీలో వేసుకోవాలి కదా, అందుకోసమని సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగా మొత్తం సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. టమోటాలు కూడా చక్కగా కట్ చేసి పెట్టుకోవాలి. టమోటాలు పొడుగ్గా కట్ చేసేసి పక్కన పెట్టేసేసుకోవాలి. ఇవన్నీ మొత్తం సిద్ధం చేసి పక్కన పెట్టేసేసుకొని పొయ్యి దగ్గరికి వెళ్ళాలి. పొయ్యి దగ్గర ఒక చెంచా స్పూను, ఒక స్పూను మెంతులు, ఒక పది గ్రాములు అనుకోండి, ఒక స్పూను మెంతులు మనం వేయించుకొని ఒక స్పూను జీలకర్ర రెండు కలిపి వేయించుకోవాలి. మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకొని సిమ్లో పెట్టి వేయించుకొని పక్కకు తీసుకోవాలి. ఒక బౌల్లోకి తీసుకోవాలి. అదే బాణిట్లో కొంచెం నూనె వేసుకొని మనకి పండు మిరపకాయలు ఉన్నాయి కదండి, పండు మిరపకాయలు కొంచెం సేపు అలా నూనెలో వేసుకొని తీస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఏమన్నా మనకి చెమ్మ కానీ పండు మిరపకాయకి ఉన్నా కూడా పాడైపోకుండా ఉండడానికి ఉంటుంది. అందుకని నేను ఒక్క నిమిషం పాటు వేపాను. వేపటం వల్ల మనకి చెమ్మ గిమ్మ ఏమన్నా ఉన్నా కూడా పోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఇలా వేపుకుంటే. దాంట్లోనే కొంచెం నూనె వేసుకొని టమోటాలను కూడా మగ్గించుకోవాలి.
ఒక్క నిమిషం పాటు మూత పెట్టుకొని మనము మగ్గించుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో పండు మిరపకాయలని వేసేసుకొని మిక్సీ చేసుకోవాలి. పండు మిరపకాయలు అవి మా టమోటాలన్నీ మగ్గుతూ ఉంటాయి. మనం ఈ టైంలో పండు మిరపకాయలను మగ్గిచ్చేసు మిక్సీ వేసుకొని పక్కన పెట్టుకోవాలి. దాంట్లోనే పండు మిరపకాయల్లోనే మనం మెంతులు జీలకర్ర వేయించుకున్నాం కదండి, ఆ మెంతులు జీలకర్ర వే కూడా వేసేసి మిక్సీ పట్టుకోవాలి. అదిగోండి, అలా కోర్సుగా మిక్సీ చేయాలి. టమోటాలు ఇప్పుడు దగ్గరకు వచ్చేస్తున్నాయి కదండి. దాంట్లో మనము ఒక వంద గ్రాములు ఉప్పు వేసుకోవాలి. రాళ్ళ ఉప్పు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఉప్పు వేయటం వల్ల కొంచెం మనకి వాటర్ అనేది వస్తుంది కదా, మొత్తము మనకి వాటర్ అనేది లేకుండా ఇంకిపోయేదాకా టమోటాలను మగ్గించుకోవాలి. దాంట్లోనే చింతపండు తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ చింతపండు కూడా పిక్కలు ఈనెలు లేకుండా దాంట్లో వేసేసి మగ్గించుకోవాలి. టమోటాను మొత్తం చింతపండు గుజ్జు అంతా దగ్గరకు వచ్చేసే వరకు అలా మగ్గించుకోవాలి. మగ్గించుకున్న తర్వాత మిక్సీ వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దాంట్లో తాలింపు వేసుకోవాలి. కొంచెం నూనె ఎక్కువ వేసుకోవాలి. ఒక వంద గ్రాములు నూనె వేసుకోవాలి. దాంట్లో తాలింపు దినుసులు వేసుకోవాలి. మినపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, శనగపప్పు వేసుకొని వెల్లుల్లిపాయలు వెల్లుల్లిపాయలు ఒక పది బాగా పెద్ద పాయలు తీసుకొని ఒలుచుకొని తాలింపులో వేసుకోవాలి. చక్కగా మగ్ వేగిన తర్వాత కరివేపాకు వేసేసుకొని స్టవ్ కట్టేసేయాలి. స్టవ్ కట్టేసిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ మిక్సీ చేసి పక్కన పెట్టుకున్నది ఇంట్లో తాలింపు వేసేయాలండి. ఇది రెండు నెలల పాటు చక్కగా నిల్వ ఉంటుంది. గాజు సీసాలో పెట్టేసుకుంటే చక్కగా నిల్వ ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ మనము gongura పండుమిర్చి నిల్వ పచ్చడి తయారు చేసుకుందాము. పండుమిర్చితో gongura చాలా బాగుంటుంది. దానిలాగే పండు మిరపకాయలని మనము gongura ని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలండి. gongura అంతా చక్కగా నీట్గా కడిగేసేసి, ఇసుక ఉంటుంది దాంట్లో, ఇసుక అంతా చక్కగా కడిగేసేసుకొని ఒక కాటన్ క్లాత్ మీద మనము ఆరబెట్టుకోవాలి.
ఇలా పూర్తిగా తడి లేకుండా చక్కగా ఆరబెట్టుకోవాలి gonguraని. తడి అనేది ఉంటే పాడైపోతుంది పచ్చడి. అందుకని ఒక రెండు గంటల సేపు అయినా మనము ఫ్యాన్ కింద చక్కగా తుడిచేసి మనము పెట్టుకొని ఆరబెట్టేసేసుకుంటే కొంచెం కూడా తడి అనేది ఉండకూడదు. ఒక ఫ్యాన్ కింద ఒక రెండు గంటలు ఉంటే ఆరిపోతుంది. తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. అది రెండు గంటల తర్వాత నేను చూపిస్తున్నాను. మనము ఒక బాణీలు తీసుకొని ఒక చెంచా మెంతులు ఒక చెంచా మెంతులు వేపుకోవాలి. ఒక చెంచా మెంతులు వేపుకొని పక్కన పెట్టుకోవాలి. దోరగా వేయించుకోవాలి మెంతుల్ని. మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను. ఇంకా అదే బాణిట్లో కొంచెం నూనె వేసుకొని gongura మనం శుభ్రం చేసుకొని తడి లేకుండా పెట్టుకొని పక్కన పెట్టుకుని పెట్టుకోవాలి అని చెప్పాను కదా. రెండు గంటల తర్వాత చూపిస్తున్నాను. అదిగోండి, పొడి పొడిగా ఉన్న gongura మొత్తం వేపుకోవాలి. మొత్తం ఒకేసారి వేపుకోగలిగితే వేపుకోవచ్చు, లేకపోతే రెండు సార్లుగా వేపుకోవాలి. బానెట్లో పట్టేటట్టు ఉంటే ఒకేసారిగా వేపేసేయచ్చు, తర్వాత లేకపోతే రెండు సార్లుగా వేపుకోవాలి. ఇది వేగుతూ ఉంటుంది. అంతా మగ్గిచ్చేసుకోవాలి అండి. gongura అంతా మగ్గిచ్చేసుకుంటే మనకి ఐదే ఐదు నిమిషాల్లో అలా మగ్గిపోతుంది. సిమ్లో పెట్టేయాలి, హైలో పెట్టకూడదు. హైలో పెడితే మాడిపోతుంది. సిమ్లో పెట్టుకొని అప్పుడప్పుడు అలా కదుపుకుంటూ వేపుకోవాలి. ఐదు నిమిషాల్లో మగ్గిపోతుంది gongura. తర్వాత మనం ఇప్పుడు మెంతులు అవి వేయించి పక్కన పెట్టుకున్నాను కదండి. ఉప్పు, చింతపండు కొంచెం కోర్సుగా మిక్సీ చేసుకోవాలి. ముందు ఉప్పు, చింతపండు, ఉప్పు దానికి తగ్గట్టు రుచికి సరిపడా వేసుకోవాలి. ఓకే, డెబ్బై ఐదు గ్రాములు వేసాను నేను ఉప్పు. చింతపండు ఒక యాభై గ్రాములు. మొత్తం అలా కోర్సుగా బ్లెండ్ చేసుకొని పండు మిరపకాయలు కూడా మిక్సీ వేసుకొని పక్కన పెట్టుకోవాలి. పండు మిరపకాయలని మిక్సీ వేసేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత gonguraని కూడా తీసుకుని మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టాలి. ఇప్పుడు gongura కూడా వేసి మిక్సీ పట్టిన తర్వాత తాలింపు వేసుకోవాలి.
తాలింపు దినుసులు వేసి ఎల్లుల్లిపాయలు కూడా చితక్కొట్టి వేసుకోవాలి. దాంట్లో కొంచెం కరివేపాకు వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి మనకి వేడి వేడి అన్నంలో తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. గోంగూరతో ఇవి సంవత్సరం పాటైనా మనకి పండుమిర్చి నిల్వ ఉంటుంది.
ఇది గాజు సీసాలో చక్కగా పెట్టేసుకుంటే మనం ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, బయట అయినా పెట్టుకోవచ్చు, బయట కూడా పాడవకుండా ఉంటుంది. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇది వేడి వేడి అన్నంలో అలా వేసుకొని నెయ్యి వేసుకొని తింటుంటే ఆ టేస్టే వేరండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.